నమస్కారం, సిటీ న్యూస్కి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. ఈపూరు మండల కేంద్రంలో 11వ సామాజిక తనిఖీ ప్రజావేదిక కార్యక్రమం. మండలంలో చేపట్టిన పనుల్లో వ్యత్యాసాలు గుర్తించడం జరిగిందని, క్రమశిక్షణ శాఖాపరమైన చర్యలు తప్పవని హెచ్చరించిన డ్వామా పీడీ శ్రీనివాసరెడ్డి. రైతు భరోసా పథకంలో అర్హులైన రైతులను గుర్తించడం జరుగుతుందని పేర్కొన్న ఏడీఏ రవికుమార్. బైపాస్ రోడ్డులోని గుంతలను పూడ్చాలని ఏల్చూరు గ్రామస్తులు రాస్తారోకో. నిత్యం ప్రమాదాలు జరుగుతున్నప్పటికీ అధికారులు పట్టించుకోవడం లేదని ఆవేదన. రాస్తారోకోతో భారీగా నిలిచిన ట్రాఫిక్. ఈపూరు మండల కేంద్రంలోని మండల పరిషత్ కార్యాలయం నందు 11వ సామాజిక తనిఖీ ప్రజావేదిక కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో జిల్లా డ్వామా పీడీ గజ్జుల శ్రీనివాసరెడ్డి పలు వివరాలను వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మండలంలో చేపట్టిన వివిధ రకాల పనుల్లో వ్యత్యాసాలు ఉన్నట్లు గుర్తించామన్నారు. పనులు చేసిన కూలీలకు వేతనాలు చెల్లించలేదని తమ దృష్టికి వచ్చిందన్నారు. పని ప్రదేశాల్లో నేమ్ బోర్డులు ఏర్పాటు చేయకపోవడం, పనులు చేపట్టకుండానే బిల్లులు మార్చుకున్నట్లు గుర్తించామన్నారు. వీరిపై శాఖాపరమైన క్రమశిక్షణ చర్యలు తీసుకుంటామన్నారు. అదేవిధంగా స్వయం సహాయక సంఘాల వారికి పనులను గుర్తించి వారికి పని దినాలు కల్పించాలని ఆదేశించడం జరిగిందన్నారు. ఇకపై ఫీల్డ్ అసిస్టెంట్ల నియామకాలు ఉండవని, గ్రామ సచివాలయాల్లోని రూరల్ ఇంజనీర్లు విధులు నిర్వహిస్తారని పేర్కొన్నారు. అయితే బొగ్గరం గ్రామంలో జరిగిన అవినీతిపై గ్రామస్తులు ఫిర్యాదు చేయడంతో ఫీల్డ్ అసిస్టెంట్ బసవయ్య వారితో వాగ్వివాదానికి దిగాడు. దీంతో సభలో కొద్దిసేపు గందరగోళం నెలకొంది. పోలీసులు జోక్యం చేసుకోవడంతో వివాదం సద్దుమణిగింది. విధుల్లో అలసత్వం వహించిన కొచ్చెర్ల, వనికుంట గ్రామాల ఫీల్డ్ అసిస్టెంట్లు కుమార్, రాణిలను సస్పెండ్ చేశారు. నివేదికను పరిశీలించి రికవరీ నగదును అధికారులు తేల్చాల్సి ఉందని పేర్కొన్నారు. కార్యక్రమంలో జిల్లా విజిలెన్స్ అధికారి రవికుమార్, క్వాలిటీ కంట్రోల్ అధికారి Prakash Reddy, MPDO Busireddy, APD Surendra, NRP Simhadri తదితరులు పాల్గొన్నారు.
సో 11వ విడత సామాజిక తనిఖీలో భాగంగా ఈపూరు రావడం జరిగింది. ఈ ఈపూరులో జరిగినటువంటి కన్వర్జెన్స్ డిపార్ట్మెంట్ అన్ని కూడా ఈరోజు ఎస్ఆర్పీలు ఇచ్చిన ఆధారంగా పనుల యొక్క ప్రాముఖ్యత, వాటి నిర్వహణ లోపంలోనే ఏమన్నా వ్యత్యాసాలు ఉంటే వాటి మీద కూడా చర్య తీసుకోవడం జరిగింది. దీనిలో మేజర్గా మనం గుర్తించింది ఏంటంటే లేబర్కి సరిగా వారి యొక్క వేతనాలు అందకపోవటం, రెండోది నేమ్ బోర్డు సరిగా పెట్టకపోవటం, మూడోది పంచాయతీరాజ్లో కొంత యొక్క కొలతల్లో డీవియేషన్ ఉండటం అనేది మనం గుర్తించాము. వాటి మీద కూడా రికవరీస్ కొన్ని పెట్టడం జరిగింది. కొన్నిటికి డిసిప్లినరీ యాక్షన్ కింద కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా మనకి షోకాజ్ నోటీస్ కొంతమంది కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా మరి ఎప్పుడైనా సరే మనం చేసే పనిలో నాణ్యత లేకపోయినా, పనుల్లో వ్యత్యాసం ఉన్నా కన్సర్న్ కన్వర్జెన్స్ డిపార్ట్మెంట్లో ప్రతి ఒక్కరి మీద కూడా చర్య తీసుకుంటారు. కాబట్టి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా సరే వారి యొక్క మనకేదైతే లక్ష్యాలు అందించారో ఆ లక్ష్యాల సాధనలో నాణ్యమైన పనులు అందించేదానికి కృషి.
వినుకొండ పట్టణంలోని విష్ణుగుండి నగర్ నందు గల శ్రీ కనకదుర్గ ఆలయం నందు దేవి శరన్నవరాత్రులు కన్నుల పండుగగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా అమ్మవారిని ప్రత్యేక అలంకరణలతో అలంకరించారు. అమ్మవారికి ప్రత్యేక అభిషేకాలు, అర్చనలు చేపట్టారు. అదేవిధంగా విష్ణుగుండి నగర్కు చెందిన తారకరామ మహిళా కోలాట బృందంచే నిర్వహించిన కోలాట ప్రదర్శన భక్తులను అలరించింది. అదేవిధంగా పట్టణంలోని అంకాలమ్మపేటలో జరుగుతున్న దేవి శరన్నవరాత్రుల సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆయన వెంట వైకాపా నాయకులు పాల్గొన్నారు.
తయ్యకు తద్ధిమిత గణేశ శరణం శరణు గణేశ శరణం శరణం శరణు గణేశ గణేశ శరణం శరణు గణేశ శరణం శరణం శరణు గణేశ మూషిక వాహన శరణు గణేశ మూషిక వాహన శరణు గణేశ మునిజన వందిత శరణు గణేశ మోదుక హస్త శరణు గణేశ మోక్ష ప్రదాయక శరణు గణేశ.
5 మండలాల్లోని ప్రభుత్వ ఉద్యోగుల సంఘం సమావేశం అద్దంకి మండలం పరిషత్ కార్యాలయం నందు ఆదివారం నిర్వహించనున్నట్లు ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర సహాయ అధికారులు పిన్నక మధుసూదనరావు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సమావేశం నందు వివిధ శాఖల వారీగా సంఘాల సభ్యులు ఎన్నుకోవడం జరుగుతుందన్నారు. ఈ సమావేశానికి ప్రతి ఒక్క ఉద్యోగి పాల్గొని జయప్రదం చేయాలని ఆయన పిలుపునిచ్చారు.
నా పేరు పిన్నిక మధుసూదన్ రావు, ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర సహాధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం ఉద్యోగులందరి సంక్షేమం కోసం, హక్కుల కోసం పోరాడుతుంది. ఇప్పటికే రాష్ట్రంలో మరి కేఆర్ సూర్యనారాయణ గారి నాయకత్వంలో, జిల్లాలో ప్రకాశం జిల్లాలో పెనుకొండ రాజారావు గారి నాయకత్వంలో మా సంఘం పనిచేస్తుంది. రేపు అనగా 6వ తారీఖు మధ్యాహ్నం 2 గంటలకు అద్దంకిలోని ఎండిఓ ఆఫీస్లో ఈ అద్దంకి కాన్స్టిట్యుయెన్సీలోని 5 మండలాల పరిధిలో ఈ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం తాలూకా బాడీని ఎన్నుకోవడం జరుగుతుంది. ఈ ప్రభుత్వ ఉద్యోగుల సంఘంలో డిప్యూటీ కలెక్టర్ నుంచి అటెండర్ వరకు ఈ రెవెన్యూ శాఖలో తీసుకుంటే మిగతా అన్ని శాఖలు అన్ని క్యాడర్ల వారికి ఇందులో ప్రవేశం ఉండే అవకాశం ఉంది. ఇది మా బైలాలోనే ఉంది కాబట్టి ఇది ఏ శాఖకు సంబంధించింది కాదు. అన్ని శాఖల మరియు అన్ని క్యాడర్ల ఉద్యోగస్తులు కూడా మా సంఘంలో చేరవచ్చు. రేపు దీని తాలూకా బాడీని అద్దంకిలో మనం ఎన్నుకోబోతున్నాం. ఈ కార్యక్రమంలో మరి ఈ అద్దంకి కాన్స్టిట్యుయెన్సీలోని 5 మండలాల ఉద్యోగులు పాల్గొని మరి ఈ తాలూకా బాడీని ఎన్నుకోవాల్సిందిగా ఈ సందర్భంగా.
వినుకొండ నియోజకవర్గంలోని 5 మండలాల్లో వైఎస్ఆర్ రైతు భరోసా పథకానికి అర్హులైన రైతులను గుర్తించడం జరుగుతుందని ఏడీఏ రవికుమార్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇప్పటి వరకు సుమారు 45,000 మంది రైతులను గుర్తించడం జరిగిందన్నారు. ప్రధానమంత్రి కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందిన రైతుల వివరాలను సేకరించి గ్రామాల్లో ప్యూరిఫికేషన్ చేపట్టడం జరిగిందన్నారు. భూమి లేని కౌలు రైతులను 4,500 మందిని గుర్తించి వారికి కూడా రైతు భరోసా పథకానికి అర్హులైన వారి వివరాలు సేకరిస్తున్నట్లు తెలిపారు. రెవెన్యూ శాఖ నుండి వెబ్ల్యాండ్ ద్వారా రైతు భరోసా పథకం పొందిన రైతుల జాబితాను పరిశీలిస్తున్నట్లు తెలిపారు. ప్రజా సాధికారక సర్వేలో నమోదు కాని వారిని వివరాలు తిరస్కరించడం జరుగుతుందన్నారు. 2 రోజులు వ్యవధి మాత్రమే ఉండటంతో అర్హులైన రైతులు గ్రామాల్లో వాలంటీర్ల ద్వారా ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవాలని సూచించారు.
మన వినుకొండ నియోజకవర్గ పరిధిలోని 5 మండలాలు వినుకొండ, శావల్యాపురం, బొల్లాపల్లి, నూజెండ్ల, ఈపూరు 5 మండలాల పరిధిలోని వైఎస్ఆర్ రైతు భరోసా సంబంధించి సుమారు 45,000 మంది రైతుని మనం ఒక 10-15 రోజులుగా గుర్తించడం జరిగింది. ఏదైతే పిఎం కిసాన్ అకౌంట్ల కింద 6,000 లబ్ధి పొందున్నారో వారి యొక్క డేటా తీసుకొని గ్రామాల్లో మనము వెరిఫికేషన్ చేపట్టాము. ఎవరైతే ఇన్ఎలిజిబుల్ ఉన్నారో వారిని దానిలోంచి తొలగించాము. అలాగే కొత్తగా ఎవరైతే ఈ వైఎస్ఆర్ రైతు భరోసా కింద ఎలిజిబుల్ వాళ్ళ లిస్టు కూడా తీసుకోవడం జరిగింది. అలాగే కౌలు రైతులు, ఎటువంటి భూమి లేని కౌలుదారు రైతులను కూడా దాదాపు మన నియోజకవర్గంలో 4,500 మందిని గుర్తించాం. సో వీరందరూ కూడా వైఎస్ఆర్ రైతు భరోసా కింద లబ్ధిదారుల కింద మనం చేర్చడం జరుగుతుంది. అలాగే మండలాల వారీగా మరి అన్ని గ్రామాల్లో కూడా మన అగ్రికల్చర్ ఆఫీసర్లు, ఏఈఓలు, ఎంపీఓలు, అలాగే విలేజ్ వాలంటీర్లు వీరందరూ కూడా మరి రెవెన్యూ వారి సహాయ సహకారాలతో అంటే ఎంఆర్ఓ గారు అలాగే వాళ్ళ విఆర్ఓలతో కలిసి మరి ఈ వైఎస్ఆర్ రైతు భరోసా పోర్టల్ ఒకటి ఇవ్వడం జరిగింది. దాంట్లో ఖాతాల వారీగా మండలాల వారీగా మరి ఖాతాలు ఉన్నాయి. వినుకొండ మండలంలో సుమారు 17,000 ఉన్నాయి. అలాగే నూజెండ్లలో 15,000 ఉన్నాయి. బొల్లాపల్లిలో సుమారు 12,000 ఉన్నాయి. శావల్యాపురంలో 12,300 ఉన్నాయి. అలాగే ఈపూరులో 14,200. మొత్తం దాదాపు 71,000 ఖాతాలు రైతులకు సంబంధించి వెబ్ల్యాండ్ మనం తీసుకోవడం జరిగింది రెవెన్యూ వారి దగ్గర నుంచి. దాంట్లో మరి ఈ వైఎస్ఆర్ రైతు భరోసా కింద ఎవరైతే లబ్ధి పొందున్నారో వారి యొక్క డేటా రైతు వారీగా మన డిపార్ట్మెంట్ వాళ్ళు దాంట్లో అప్లోడ్ చేయడం గత 4 రోజుల నుంచి చేస్తూ ఉన్నాము. దాదాపు ఇప్పటికి 30,000 ఖాతాలు ఏదైతే ఎలిజిబుల్ ఈ రైతు భరోసా కింద వాళ్ళందరినీ కూడా ఇప్పుడు అప్లోడ్ చేయడం జరిగింది. ఎవరైతే డేటా మరి ప్రజా సాధికార సర్వేలో తప్పులుగా నమోదయ్యారో, అంటే ఆధార్ నెంబర్కి, బ్యాంక్ అకౌంట్కి, అలాగే రైతు పేరుకి మ్యాచ్ కాదు, వారిని రిజెక్ట్ లిస్ట్ కింద పెట్టడం జరుగుతుంది. ఆ పేర్లు మళ్ళీ మనం తహసీల్దార్ గారికి ఇచ్చి దాంట్లో మళ్ళీ ప్యూరిఫికేషన్ జరిగిన తర్వాత ఏదైతే మ్యాచ్ అవుద్దో రైతు పేరు, అకౌంటు, ఖాతా నెంబరు మ్యాచ్ అవుద్దో మళ్ళీ ఆ లిస్టు కూడా మరి రైతు సాధిక మన ఆర్టీజీఎస్ వారికి పంపించి మళ్ళీ వారికి కూడా ఈ అకౌంట్లో రైతు భరోసా అమౌంట్ ఏదైతే ఉందో 12,500 పై వేయటం జరుగుతుంది. సో ఇప్పుడు మరి ప్రధానం చూసినట్టు పిఎం కిసాన్ కింద ఏదైతే 6,000 పడ్డాయో వారికి ఈ వైఎస్ఆర్ రైతు భరోసా కింద 6,500 వస్తాయి, అంటే మొత్తం 12,500 వస్తాయి అన్నమాట. అలాగే పూర్తిగా 12,500 రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేవలం మరి భూమి లేని కౌలుదారు రైతులందరూ కూడా ఏదైతే ఈ 4,500 గుర్తించామో వారికి ఆ అమౌంట్ పడుద్ది. అయితే ఈ కౌలుదారు రైతులు ఎవరైతే ఉన్నారో వారు మరి ఈ రెవెన్యూ వారి ద్వారా విఆర్ఓ ద్వారా సిసిఆర్సి కార్డు అంటారు, అంటే క్రాప్ కల్టివేటర్స్ రైట్ కార్డు అంటారు. ఆ కార్డుని మరి ఓనర్ ఎవరైతే ఈ భూ యజమాని ఉన్నాడో అతను కౌలుదారులకి ఈ సిసిఆర్సి కార్డు ఇవ్వాలి. వారిద్దరు సంతకం చేసి దాన్ని విఆర్ఓ ధృవీకరించినట్లయితే వారు కౌలుదారుగా గుర్తింపబడతారు. అప్పుడే వారికి ఈ వైఎస్ఆర్ రైతు భరోసా కింద 12,500 జమ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రాసెస్ మరి దాదాపుగా ఇవాళ రేపట్లో అంతా కూడా మనం ఈ వైఎస్ఆర్ రైతు భరోసా పోర్టల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఆ డేటా మొత్తం కూడా మరి కలెక్టర్ గారి ద్వారా గవర్నమెంట్కి పోవడం జరుగుతుంది. గవర్నమెంట్ నుంచి మళ్ళీ మనకు అక్టోబర్ 15 నుంచి ఈ అకౌంట్లు ఏవైతే కరెక్ట్గా ఉన్నాయో వాళ్ళందరి అకౌంట్లో కూడా మరి భూమి కలిగిన వారికి 6,500, అలాగే కౌలుదారు రైతులు 12,500 పడటం జరుగుతుంది. తర్వాత కూడా ఎవరికైనా రైతులకి దీంట్లో మేము అర్హత కలిగి పొంది ఉండలేదు, రైతు భరోసా మాకు అందలేదు అనుకున్న వారికి కూడా ఫెడరేషన్ కమిటీ అని ఒకటి ఉంటుంది. మండల లెవెల్లో ఎంఆర్ఓ గారి ఆధ్వర్యంలో, అలాగే ఏఓ గారి ఆధ్వర్యంలో, అలాగే డివిజన్ లెవెల్లో మరి ఏడీ ఆధ్వర్యంలో, ఆర్డీ ఆధ్వర్యంలో కమిటీ ఒకటి ఉంటుంది. మళ్ళీ కూడా దీంట్లో ఎవరైనా తప్పిపోయి ఏదైనా పొరపాటున మిస్ అయినా కూడా రైతులు సమయానికి వారి యొక్క ఇన్ఫర్మేషన్ మాకు అందజేయలేకపోయినా కూడా వారి మళ్ళీ తదుపరి కూడా మనము ఈ వైఎస్ఆర్ రైతు భరోసా పోర్టల్లో మళ్ళీ అప్లోడ్ చేసి వారికి కూడా ఈ 12,500 ఏదైతుందో అందేలా.
ప్రకాశం జిల్లా సంతమాగులూరు మండలంలోని ఏల్చూరు గ్రామ మసీద్ సెంటర్ నందు గల బైపాస్ రోడ్ గుంతలమయంగా మారటంతో మరమ్మతులు చేపట్టాలని గ్రామస్తులు ధర్నా చేపట్టారు. గుంతల కారణంగా ప్రమాదాలు చోటు చేసుకోవడంతో పలుమార్లు అధికారులకు విన్నవించుకున్నప్పటికీ పట్టించుకోకపోవడంతో ఏ క్షణంలో ఏ ప్రమాదం సంభవిస్తుందోనని గ్రామస్తులు ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికైనా సంబంధిత శాఖల అధికారులు స్పందించి రోడ్లపై గుంతలను పూడ్చాలని వారు కోరుతున్నారు. గ్రామస్తులు ధర్నాతో భారీగా ట్రాఫిక్ నిలిచిపోయింది. దీంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. సమాచారం అందుకున్న సంతమాగులూరు ఎస్ఐ నాగరాజు సంఘటనా ప్రాంతానికి చేరుకుని గ్రామస్తులతో చర్చించి ధర్నాను విరమింపచేశారు. అనంతరం ట్రాఫిక్ ను పునరుద్ధరించారు.
రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా పథకానికి అర్హులను గుర్తించే పనిలో ఇటు వ్యవసాయ శాఖ అధికారులు, అటు గ్రామ వాలంటీర్లు నిమగ్నమయ్యారు. ప్రకాశం జిల్లాలోని బల్లికురువ మండలం సంతమాగులూరు, వినుకొండ మండలాల్లో అర్హులను గుర్తించే పనిలో అధికారులు తలమునకలవుతున్నారు. పథకానికి దరఖాస్తులకు చివరి రోజు కావడంతో గ్రామాల్లో హడావుడి నెలకొంది. అర్హులైన రైతుల వద్ద నుండి వివరాలు సేకరించి వారిని ఆన్లైన్లో చేర్చే సమయంలో సర్వర్ అందకపోవడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అయితే సోమవారం జరిగే సభలో పూర్తి స్థాయిలో అర్హులైన రైతులను ఆన్లైన్ నమోదు చేయడం జరుగుతుందని అధికారులు అంటున్నారు. ఏది ఏమైనప్పటికీ రైతు భరోసా పథకానికి గడువును పెంచాలని రైతులు కోరుతున్నారు. ప్రకాశం జిల్లా సంతమాగులూరు మండలంలోని ఏల్చూరు గ్రామం కారుమంచు వెళ్లే రహదారిలో విద్యుత్ తీగలతో ప్రమాదం నెలకొని ఉందని స్థానికులు భయాందోళన చెందుతున్నారు. ఈ రహదారి మార్గంలో విద్యుత్ తీగలు అతి తక్కువ ఎత్తులో ఉండటంతో ఎప్పుడు ఏ ప్రమాదం సంభవిస్తుందోనని అంటున్నారు. గతంలో కొప్పరం గ్రామంలో విద్యుత్ శాఖకు గురై ముగ్గురు విద్యార్థులు మృత్యువాతకు గురైనప్పటికీ విద్యుత్ శాఖ అధికారులు మాత్రం నిద్రావస్థలోనే ఉన్నారని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా విద్యుత్ శాఖ అధికారులు స్పందించి సమస్యను పరిష్కరించాలని గ్రామస్తులు కోరుతున్నారు. ప్రకాశం జిల్లా సంతమాగులూరు మండలంలోని బస్టాండ్ సెంటర్లోని ఓ దుకాణంలో దొంగలు చోరీ చేశారు. గ్రామానికి చెందిన చంద్రమౌళి బస్టాండ్ నందు దుకాణం నిర్వహిస్తున్నారు. రోజు వారీలాగానే శుక్రవారం రాత్రి దుకాణానికి తాళం వేసుకుని ఇంటికి వెళ్లాడు. తెల్లవారు వచ్చి చూసేసరికి దుకాణంలో చోరీ జరిగినట్లు గుర్తించాడు. దుకాణంపై కప్పును తొలగించి అందులోని సుమారు ₹1,00,000 విలువ చేసే సిగరెట్లను దోచుకుని వెళ్లారు. సంఘటనపై పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు బాధితుడు తెలిపాడు. జాతీయ స్థాయి అండర్-19 బాలుర త్రోబాల్ పోటీలకు శావల్యాపురం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థి ఎంపికైనట్లు పీడీఆర్ రాధాకృష్ణమూర్తి తెలిపారు. పాఠశాలకు చెందిన 10వ తరగతి విద్యార్థి పారెళ్ల పవన్ సిద్ధార్థ ఈ నెల 1వ తేదీన విజయవాడ ఇందిరాగాంధీ స్టేడియం నందు జరిగిన రాష్ట్ర స్థాయి జట్టు ఎంపిక పోటీల్లో ప్రతిభ చూపి జాతీయ స్థాయి పోటీలకు ఎంపికైనట్లు ఆయన తెలిపారు. కేరళలో ఈ నెల 6 నుండి 8వ తేదీ వరకు జరిగే పోటీలకు హాజరు కానున్నట్లు పేర్కొన్నారు. ఈ సందర్భంగా ప్రతిభ కనబరిచిన విద్యార్థి సిద్ధార్థను ప్రత్యేకంగా అభినందించారు. ప్రకాశం జిల్లా సంతమాగులూరు మండలంలోని కుందూరు గ్రామ సమీపంలోని బొగ్గులకొండ పరిసర ప్రాంతాల్లో స్వయంభూగా వెలసిన అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు తండోపతండాలుగా తరలి వెళ్తున్నారు. దేవి శరన్నవరాత్రుల సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. స్వయంభూగా వెలసిన అమ్మవారు కావడంతో అత్యంత భక్తి శ్రద్ధలతో భక్తులు పూజలు నిర్వహిస్తున్నారు. దీంతో ఆ ప్రాంతంలో పండుగ వాతావరణం నెలకొంది.
బొల్లాపల్లి మండలంలోని కనుమల చెరువు పంచాయతీ గాంధీనగర్ గ్రామంలోని యానాదుల భూములను ఆక్రమించుకొని బెదిరింపులకు పాల్పడుతూ తప్పుడు కేసులు బనాయిస్తున్నారంటూ గ్రామానికి చెందిన కొందరు బొల్లాపల్లి తహసీల్దార్కు వినతి పత్రాన్ని అందించారు. గతంలో కోఆపరేటివ్ సొసైటీని ఏర్పాటు చేసి తమకు భూములు కేటాయించారని, ఆ భూములను కాజేయాలనే దురుద్దేశంతో బ్రిడ్జి తండాకు చెందిన వారు తమను భయభ్రాంతులకు గురిచేస్తూ పోలీసులతో కుమ్మక్కై తప్పుడు కేసులు బనాయిస్తున్నారని, తమకు రక్షణ కల్పించి న్యాయం చేయాలని వినతి పత్రంలో పేర్కొన్నారు. కార్యక్రమంలో సుందరరావు, ఆనందరావు, సురేష్, చిన్న మున్నయ్య తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి సిటీ న్యూస్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.